యోగవాసిష్టం కథల్లో ఈరోజు కర్కటి అనే రాక్షసి రాజు మంత్రులకు వేసిన ప్రశ్నలు. వశిష్ఠుడు రాక్షసి ఇట్లా పలుకగానే రాజు సరే అన్నాడు అని చెప్పి రాముల వారికి చెప్తున్నాడు. అప్పుడు కర్కటి మొదలుపెట్టింది ప్రశ్నలు. ఒకటో ప్రశ్న, యథార్థంగా ఒక్కటే అయినా ఉపాధి భేదం చేత అనేకంగా చూపట్టేది ఏది? రెండో ప్రశ్న, సముద్రంలోని బుడగల్లాగా ఏ అణువులో లక్షల కొద్దీ బ్రహ్మాండాలు లయమై ఉన్నాయి? మూడో ప్రశ్న, శూన్యం కాని ఆకాశమేది? నాలుగవది, లేనిదైనా ఉనికి కలది ఏది? ఐదవ ప్రశ్న, నేనెవరిని? ఆరవది, మీలో ఉన్న అహంభావం ఏమిటి? 7, నడుస్తూ ఉన్న నడువనిది ఏది? 8, చేతన వస్తువైనా రాతిలాగా కదలకుండా ఉండేది ఏది? 9, సమస్తాన్ని ప్రకాశింపచేసేది ఏది? 10, తరు లతా గుల్మాదులకు, ఇంద్రియాలు లేని జీవులకు, పుట్టుగుడ్డులకు లెస్సగా జ్ఞానాన్ని కలిగించేది ఏది? 11, ఆకాశాన్ని సృష్టించేది ఎవరు? 12, అన్నిటికీ సత్తాన్ని కలిగించేది ఏది? 13, తమస్సును కూడా ప్రకాశింపచేసేది ఏది? 14, ఉన్నా లేనిదైన అణువేది? 15, దూరాన సమీపాన ఉండేది ఏది? 16, అనేక జన్మల్లో చేయబడిన ప్రయత్నాల చేత లభ్యమయ్యేది ఏది? 17, ఏది లభిస్తే అంతకు మించిన లాభం ఉండదో అట్టి వస్తువు ఏది? 18, అణువైన అనేక యోజనాలు వ్యాపించేది ఏది? 19వ ప్రశ్న, ఆఖరి ప్రశ్న, ద్రష్ట దర్శనం దృశ్యం వీటిని ప్రకాశింపచేసేది ఎవరు? ఓ రాజా, నిర్మల చంద్రుడి నుండి మేఘ ఆవరణ పెనుగాలి చేత తొలగేటట్లుగా నీ సమాధానం చేత నా సంశయాలు తొలగనుగాక. అట్లా కాని పక్షంలో ఒక్క క్షణంలోనే నా రాక్షస స్వభావానికి ఆహుతైపోతారు అని రాజుని ప్రశ్నించింది కర్కటి అనే రాక్షసి. అప్పుడు వశిష్ఠుడు మళ్ళీ రాముల వారితో అంటున్నారు, ఆమె ఇలా ప్రశ్నించగానే రాజుగారు ఏమన్నారంటే, మంత్రి గారు రాజుగారు అనుమతి ఏమన్నారంటే, ఈ విధంగా అనేక ప్రశ్నలు కురిపించి ఆ రాక్షసి మౌనాన్ని వహించింది రామ. శరత్కాల మేఘంలాగా శాంతంగా ఉండిపోయింది. అప్పుడు దీశాలి అయిన మంత్రి ఇలా చెప్పసాగాడు.
మంత్రి అంటున్నాడు, మేఘంలాగా శోభిస్తున్న ఓ రాక్షసి, మత్తగజాన్ని సింహం భేదించేటట్లుగా నీ ప్రశ్నలని నేను భేదిస్తాను. చూడు ఓ కమలేక్షణి, నీవు ఉత్తమ వచనాలచే పరమాత్మను గురించే అడిగావు. వాగాతీతం, పంచేంద్రియాలకు అతీతం, మనస్సుకు కూడా అతీతమై పొందటానికి అశక్యమైన ఆత్మయే అణుస్వరూపం. అదే ఆకాశం కంటే సూక్ష్మమైంది. ఆ చిదణువునందే సదసద్రూపమైన ఈ జగత్తంతా విత్తనంలోని వృక్షంలాగా స్ఫురిస్తోంది. సద్వస్తువు సర్వుల అనుభవ రూపం, అందరి ఆత్మ అయి ఉండటం చేత సమస్త పదార్థాలకు అదే సత్తాగా ఉంటుంది. బాహ్య వస్తు శూన్యం అవటం చేత అదే ఆకాశం అవుతుంది. శుద్ధ చైతన్య రూపం అవటం చేత ఆకాశం కంటే భిన్నమని చెప్పబడుతోంది. ఇంద్రియాలకి తెలియదు కాబట్టి రూపరహితమని అనబడుతోంది. సర్వము తానై ఉన్న అది ఏదీ కానిదే అవుతోంది. ఆత్మ సాక్షాత్కారం చేత లభ్యమయ్యేది కనుక అది ఆకాశ రూపమే అయినా శూన్యం కాదు అని కూడా చెప్పవచ్చు. అద్వైత తత్వ సాక్షాత్కారం చేత నేను ఆత్మనే అవుతాను, నీ రూపంలో కూడా నేనే వెలుగుతున్నాను. అయితే పరమార్థ దృష్టిలో ఆత్మ నీది కాదు, నాది కాదు, అది కేవలం బోధస్వరూపం మాత్రమే. సమస్త దేశ కల్పన తనలోనే ఉంటే ఆ స్వరూపం ఎక్కడకు పోగలదు? ఆ జడదేహాలతో కూడినప్పుడు జడంగాను, చైతన్యం ఉన్నట్లుండే చిత్తంతో కూడినప్పుడు చైతన్యంగాను ఉండేది అదే. చాలా ప్రయత్నం చేస్తే కానీ దొరకదు కాబట్టి తమస్సని, చిన్మాత్ర స్వరూపం కాబట్టి ప్రకాశం అని చెప్పాలి. అది ఇంద్రియాతీతమవటం చేత దూరమని, కాబట్టి దూరమని, ఆత్మస్వరూపం అవటం చేత దగ్గరని చెప్పవలసి వస్తుంది. ఇలా కర్కటి ప్రశ్నలకు మంత్రి గారు సమాధానం చెప్పారు. రేపు రాజుగారు ఆమె ఆ రాక్షసి, కర్కటి రాక్షసి వేసే ప్రశ్నలకు ఏం సమాధానం చెబుతారో రేపు తెలుసుకుందాం. స్వస్తి.